హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి క్యాబేజీ టమాటా mealmaker కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి, మనకు కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, mealmaker, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. చూశారు కదండి, మనకు కావాల్సిన పదార్థాలు మొత్తం చూశారు కదా. మనం ఇప్పుడు వంటలోకి వెళ్ళి ఇదిగోండి, మనం క్యాబేజీ ముక్కలుగా కోసుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో ఇది వేసుకొని ఒక విజిల్ వచ్చేటట్టుగా మనం పెట్టుకోవాలండి. అప్పుడు మీకు సాఫ్ట్గా తయారవుతుంది. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి నీళ్ళలో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకుంటే మీకు మీ కూర మాత్రం సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. కుక్కర్ మూత పెట్టుకుని ఒక విజిల్ వచ్చింది కదండి, సరిపోతుంది. ముందుగా మనం బాండీ పెట్టుకొని బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ముందుగా మనం తాలింపు గింజలు, చిన్నుల్లిపాయ రెబ్బలు 4, పచ్చి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ముందు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకున్న తర్వాత టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, శుభ్రంగా పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. తాలింపు వేసుకున్నాం కదండి, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, శుభ్రంగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, మనం ఫస్ట్ క్యాబేజీ మనం ఒక విజిల్ వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకున్నాం కదండి, లైట్గా ఉడకబెట్టుకోవాలి, ఎక్కువ లేకుండా. ఇప్పుడు మనం క్యాబేజీ ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం mealmaker యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ mealmaker కూడా ఒక్క వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాలు మీరు అట్లా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే స్మూత్గా చూసారా, స్మూత్గా ఉంది. ఈ రకంగా మనం చేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బ్రహ్మాండం. ఈ చికెను మటను తిని తిని బోరు కొట్టిన వాళ్ళకి ఈ వంటకం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వండుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత పెట్టుకోవాలి. మనం కూర ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. అబ్బా, పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి, అయిపోవచ్చింది. ఇప్పుడు మనం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ముందు ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు లైట్గా ఉప్పు సరిపడినంత. తర్వాత 2 స్పూన్లు కారం, ధనియాల పొడి, ఇప్పుడు మనం శుభ్రంగా కలుపుకోవాలి. మనం ఫైనల్లో కొత్తిమీర, కొంచెం అర స్పూను కారం పడుతుందండి. మనం ఇప్పుడు లైట్గా వాటర్ పోసుకుందాం. చిన్న గ్లాస్ వాటర్ చాలండి, ఎక్కువ వేయకూడదు. ఇంకేనండి, అయిపోవచ్చింది. ఒక్క నిమిషంలో రెడీ అయిపోద్ది. రెడీ అయిపోయిందండి క్యాబేజీ మిల్‌మేకర్ టమాటా కర్రీ. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. అంతేనండి, క్యాబేజీ మిల్‌మేకర్ టమాటా కర్రీ అద్భుతంగా వచ్చింది. మీకు చూడటానికి కోడిగుడ్డు పొరుట్లాగా ఉంటుంది. అంతేనండి, కూర రెడీ. క్యాబేజీ మిల్‌మేకర్ టమాటా కర్రీ మీరు కూడా చేసుకుని తినండి. వేడివేడి అన్నంలో మోకంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి క్యాబేజీ మిల్‌మేకర్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీరు వైట్ రైస్లో కాకుండా పులకాలో తినచ్చు, చపాతీకి తినచ్చు, బిర్యానీలో కూడా బాగుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.